Hi friends, welcome to Maa House Varieties. ఈరోజు నేను కరివేపాకు టమాటాతో చట్నీ చేస్తున్నానండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా ఒక పాత్ర పెట్టుకోవాలండి. ఇందులో ధనియాలు, నువ్వులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత వాటిని సైడ్కు పెట్టుకొని అదే పాత్రలో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయ్యే టైంలోనే మనం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ చట్నీకి కరివేపాకు ఎక్కువ క్వాంటిటీలో ఉండాలండి. మా వీడియోస్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్లేమ్ను ఇలా సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. కంటికి కరివేపాకు హెల్త్కి చాలా మంచిది కదా, కంటికి కూడా మంచిది కాబట్టి ఇలా మనము చట్నీలలో కరివేపాకు ఎక్కువ క్వాంటిటీలో యూజ్ చేయాలండి. ఒకసారి మూతను పెట్టుకొని కొద్దిసేపటి తర్వాత తీసి చూసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని పచ్చిమిర్చి కరివేపాకును ఒక మిక్సీ బౌల్లోకి తీసుకోవాలండి. తర్వాత స్టవ్ మళ్ళీ ఒకసారి వెలిగించుకొని అదే పాత్రలో టమాటాను చిన్న పీసుల్లో కట్ చేసుకున్నాం కదా, వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత తీసి చూసుకోవాలండి. ఇప్పుడు సగం ఉడికింది కదా టమాటా. ఇప్పుడు వీటిని కూడా మనం ఇంతకుముందుకు పచ్చిమిర్చి వేసుకున్నటువంటి మిక్సీ జార్లో వీటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చట్నీలో చాలా టేస్టీగా ఉంటుంది కదా. సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చట్నీ విధంగా ఉంటుంది. మనం తాలింపు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా ఒక పాత్ర పెట్టుకొని పాత్ర వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో ఎండుమిర్చిలో ఉండేటువంటి సీడ్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఒక ఎండుమిర్చి వేసుకొని ఇందులో ఇంగువ పౌడర్ వేసుకోవాలండి. ఇంగువ వేసుకోవడం వల్ల చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టినటువంటి చట్నీని వేసుకొని కలుపుకోవాలండి.
ఈ చట్నీలో మనం ఎక్కువగా కరివేపాకు యూజ్ చేస్తాం కదా, ఇలా కరివేపాకు ఉండడం వల్ల పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి కరివేపాకు తినని పిల్లల గురించి మనం ఈ విధంగా మిక్సీ పట్టడం వల్ల వాళ్ళకు కరివేపాకు అనేది తెలియదు కదా, హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుందండి పిల్లలకు. చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చివరగా ధనియా పౌడరు, నువ్వుల పౌడరు మనం ముందుగా మిక్సీ పట్టాం కదా, వాటిని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ విధంగా చట్నీలో వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా వేయడం వల్ల చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. Okay friends, bye.